ఈరోజు చాలా బ్యాడ్ డే. దుబాయ్లో భారతీయ యుద్ధ విమానమైన Tejas కూలిపోయింది. నవంబర్ సెవెంటీన్త్ నుండి ట్వంటీ ఫస్ట్ మధ్యకాలంలో దుబాయ్లోని అల్ ముఖతం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఎయిర్ షో జరుగుతోంది. నూట యాభై దేశాలకు చెందిన యుద్ధ ఆయుధాలను తయారు చేసే కంపెనీస్ ఇందులో పాల్గొన్నాయి. ఇది ఎగ్జిబిషన్ లాంటిది. దాదాపు రెండు వందలకు పైగా యుద్ధ విమానాలు ఈ ఎయిర్ షోలో పాల్గొన్నాయి. మన గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీ అయిన హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ అంటే హెచ్ఏఎల్ నిర్మించిన Tejas light combat aircraft model number M K one కూడా ఎగ్జిబిటర్స్, ఇన్వెస్టర్స్ ను అట్రాక్ట్ చేయడానికి విన్యాసాలు చేస్తోంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు ఎయిర్ షోలో భాగంగా Tejas పైకి ఎగిరింది. ఇలాంటి ఎయిర్ షోలో ప్లేన్స్ ఏరోబాటిక్ మేనోవర్స్ చేస్తూ ఉంటాయి. ఈ వీడియోలో చూపించినట్లు జిగ్జాగ్ గా అప్ అండ్ డౌన్ ప్లేన్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. దీన్నే మేనోవర్స్ అంటారు. ప్లేన్ వర్టికల్ గా క్లైంబ్ అయింది. ఆ తర్వాత నెగిటివ్ జీ మేనోవర్ తీసుకుంది, కిందకి వెళ్ళడానికి ట్రై చేసింది. ఆ తర్వాత డౌన్ వర్డ్ సమయంలో క్లియర్ గా ఇంజన్ థ్రస్ట్ జనరేట్ చేయలేకపోయింది. ప్లేన్ డిప్ అయింది. ప్లేన్ ముందు భాగం షార్ప్ గా ఉంటుంది కదా, దాన్నే నోస్ అంటారు. సో ఈ ప్లేన్ భూమి మీద నోస్ డైవ్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా లైవ్లో ఈ క్రాష్ను అందరూ చూశారు. ఎక్కడో బార్డర్లో లేదా డ్రిల్స్ చేసే సమయంలో ప్లేన్ క్రాష్ అవ్వడం వేరు, ఇలాంటి ఒక షోలో ఎగ్జిబిటర్స్, ఇన్వెస్టర్స్ ముందు ప్లేన్ క్రాష్ అవ్వడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ Tejas కూలిపోయింది, భారతదేశానికి చెడ్డ పేరు వస్తోంది అనుకోవద్దు. ఇందులో ఉన్న ఇంజన్ అమెరికాది. ఈ వీడియోలో అమెరికా పరువు కూడా తీసే కార్యక్రమం ఉంటుంది. ఈ వీడియోలో క్లియర్గా కనిపిస్తోంది, పైలట్ ఎగ్జెక్ట్ అవ్వలేదు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రకారం యాక్సిడెంట్ జరిగింది, స్పాట్లోనే పైలట్ చనిపోయారు అనే ప్రకటన వచ్చేసింది. అయితే ఈ క్రాష్ ఎలా జరిగింది అనే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంట. ఈ క్రాష్ అయింది ఎంకే వన్ ఎంకే వన్ ఏ అనేది క్లియర్గా తెలియదు. Tejas అనేది G E four zero four I N twenty అనే ఇంజన్ను వాడుతుంది. ఈ Tejas ఇంజన్స్ను తయారు చేసింది అమెరికన్ మిలిటరీ కాంప్లెక్స్కు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ ఏరోస్పేస్ అనే కంపెనీ.
అమెరికా వాడి ఇంజన్ మనం వాడుకున్నాం. మిగతా పార్ట్స్ లైక్ హైడ్రాలిక్స్, వెంటిలేషన్, ఎలక్ట్రానిక్స్ను హెచ్ఏఎల్ తయారు చేసింది. Tejas M K one, M K one A light aircraft ప్లేన్స్ను ప్రపంచ దేశాలకు అమ్మాలి అని చెప్పే మార్కెటింగ్లో భాగంగానే దుబాయ్ ఎయిర్ షోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఈ విమానం కూలిపోయింది. ఎక్స్లో, సోషల్ మీడియాలో పాకిస్తానీ కీబోర్డ్ వారియర్స్ సంబరాలు చేసుకుంటున్నారు. భారత్లో ఉన్న కొంతమంది జీరో పాయింట్ ఫైవ్ గాళ్ళు ఆనందపడి కామెంట్స్లో లాఫింగ్ ఇమోజీలు పెట్టి ట్రోల్స్ చేసి వెళ్ళిపోండి. Because నేను ఈ వీడియోలో చెప్పబోయే టెక్నికల్ డీటెయిల్స్ ఎలాగో మీకు అర్థం కావు. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎస్, తేజస్ విమానం కూలిపోయింది. దీనికి ఎన్నో కారణాలు ఉన్నాయి. నూట నలభై కోట్ల జనాభా ఉన్న మనం ఫైటర్ జెట్ ఇంజన్స్ను తయారు చేసుకోలేకపోయాం. కావేరీ ఇంజన్ మన బ్యూరోక్రాట్స్ కారణంగానే లేట్ అయింది. జీఈ కంపెనీకు అమెరికన్ డీప్ స్టేట్ సహాయం చేస్తుంది అని తెలిసినా కూడా జీఈ ఇంజన్స్ను వాడి చాలా పెద్ద తప్పు చేశాం. డీప్ స్టేట్ భారత్లో జెన్జీ ప్రొటెస్ట్ చేయించాలి అనుకుంటోంది, ప్రభుత్వాన్ని కూల్చాలి అనుకుంటోంది, నాయకుల్ని చంపాలి అనుకుంటోంది. అటువంటి డీప్ స్టేట్ బ్యాక్డ్ కంపెనీతో పొత్తు పెట్టుకున్నందుకు మంచి పనిష్మెంటే ఇచ్చారు. ఒక పక్క రష్యా ఎస్యు ఫిఫ్టీ సెవెన్ను కొనండి, సోర్స్ కోడ్, డిజైన్ అన్నీ ఇస్తాము, మీ యొక్క వెపన్స్తో ఫ్రీగా ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు, ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండవు, మీరు ఈ విమానాల్ని ఎవరికైనా అమ్ముకోవచ్చు, ప్రొడక్షన్ కూడా ఇండియాలో చేస్తామన్నా కూడా మనోళ్ళు అమెరికాకు వెళ్ళి ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ కోసం వెళ్ళారు కదా, బాగా జరిగింది. జీఈపై హెచ్ఏఎల్ మొదటి నుండి కంప్లైంట్స్ ఇస్తూనే ఉంది. ఆపరేషన్ సింధూర్లో ముఖ్య పాత్ర పోషించిన అమర్ప్రీత్ సింగ్ గారు నాకు తేజస్ యుద్ధ విమానాలపై నమ్మకం లేదు, I don't have confidence on H A L అని బాహాటంగా లాస్ట్ ఇయర్ మీడియా ముందే చెప్పేశారు.
Alleviate those worries and you know make us more confident. We will. At the moment, I am just not confident of H A L.
March twenty twenty ఫోర్లో ఇదే తేజస్ జైసల్మేర్ పంజాబ్లో సేమ్ ఇంజన్ చోక్ కారణంగా కూలిపోయింది. లక్కీలీ ఆ టైంలో పైలట్ ఎజెక్ట్ అయ్యాడు, బ్రతికిపోయారు. తేజస్ ఇంజన్స్ పైన నమ్మకం లేదు కాబట్టే దీన్ని ఆపరేషన్ సింధూర్లో కూడా మనోళ్ళు వాడలేదు. రష్యన్ యుద్ధ విమానాలను రఫేల్ను వాడుకున్నాం. ఈ తేజస్ను ఇంటర్నేషనల్ ఫోరం అయిన దుబాయ్ ఎయిర్ షోకు తీసుకువెళ్లడం హెచ్ఏఎల్ యొక్క తప్పు. దీనివల్ల భారతదేశం యొక్క పరువు పోయే పరిస్థితి. China J F seventeen, Russia S U fifty seven, America F thirty five యుద్ధ విమానాలతో జరిగిన ఒక పోటీలో తేజస్ ఓడిపోయింది. Pakistan I S I agents, Chinese agents అందరూ నవంబర్ ఎయిటీన్త్ నుండి తేజస్ నుండి ఆయిల్ లీక్ అవుతోంది అని డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ను నడిపారు. ఇండియన్ మినిస్ట్రీ రంగంలో దిగి తేజస్ నుండి లీక్ అవుతోంది ఆయిల్ కాదు కండెన్స్డ్ వాటర్ అని క్లారిఫై చేయాల్సి వచ్చింది. ఇప్పుడు తేజసే కూలిపోయింది కదా, సో వాళ్ళు నడిపిన డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ మొత్తం కరెక్టే అని అందరూ అనుకుంటారు. నిజంగానే తేజస్ నుండి ఆయిల్ లీక్ అయింది, అందుకే కూలిపోయింది అని అందరూ భావిస్తారు. శని నోటితో శని కూతలు కూశారు, తేజస్ కూలిపోయింది. ఈ వీడియోలో తేజస్ కూలిపోవడానికి వెనకున్న సబోటోజ్ యాంగిల్ గురించి, కుట్ర గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. తమ యుద్ధ ఆయుధాలే అమ్ముడు పోవాలి అని చెప్పి కుట్ర చేశారనే యాంగిల్లో మాట్లాడతా.
Indian Air Force కూడా ఈ క్రాష్ ఎలా జరిగింది అనే ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అని కమెంట్ చేసింది. కాబట్టి this means ఇది యాక్సిడెంట్ అయినా అయిండొచ్చు, సబటోజ్ యాంగిల్ అయినా అయిండొచ్చు. తేజస్లో ఉన్నది trained pilot. Aircraft takeoff అవ్వకముందు ఏదైనా జరిగిందా అనే అనుమానాలు డెఫినెట్గా వస్తున్నాయి. నేను కాదు, చాలామంది can't ignore and sabotage angle అనే కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోలో ఈ జెట్ కూలిపోవడానికి గల నాలుగు ముఖ్య కారణాలు చెప్తా. ఫస్ట్ పాసిబుల్ రీజన్ తేజస్లో వాడే ఇంజన్. జీఈ కంపెనీ ఈ ఇంజన్స్ను ట్వంటీ ట్వంటీ త్రీలోనే డెలివరీ చేయాలి. బట్ కావాలనే లేదా ఇండియా రష్యా నుండి ఆయిల్ను కొంటోంది అని చెప్పి కావాలనే దీన్ని లేట్గా డెలివర్ చేశారా అనేది తెలియదు. ఇంకా రావాల్సిన ఇంజన్స్ రాలేదు. ఈ engines nineteen seventies nineteen eighties నాటి యుద్ధ విమానాల్లో వాడే ఇంజన్స్. జీఈ ఏమంటోంది అంటే F four zero four model ఇంజన్స్ను మేము తయారు చేయడం మానేశాము, ఇండియా కోసమే మళ్ళీ ఇంజన్ యొక్క ప్రొడక్షన్ లైన్స్ను ఓపెన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని క్లెయిమ్ చేసింది. This means చాలా గ్రాంటెడ్గా జీఈ పనిచేస్తోంది అనేది అర్థమవుతోంది. హెచ్ఏఎల్ జీఈపై పెనాల్టీస్ వేయాలి అని కూడా ట్రై చేసింది. ఇక్కడ ముఖ్యమైన ప్రాబ్లం ఏంటి అంటే జీఈ అనేది అమెరికన్ మిలిటరీ కాంప్లెక్స్లో భాగంగా ఉంది, అంటే డీప్ స్టేట్లో భాగంగా ఉంది. ఇండియా రష్యా నుండి ఆయిల్ను కొంటోంది. అమెరికా వద్దు అన్నా కూడా మనం రష్యాతో ఎంగేజ్ అవుతున్నాం. రష్యా నుండి చాలా వరకు యుద్ధ ఆయుధాలను కొంటున్నాం. సో ఇది అమెరికాకు నచ్చలేదు. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత కూడా మనం డొనాల్డ్ ట్రంప్తో సరిగ్గా లేం. పద్దాకా డొనాల్డ్ ట్రంప్ ఇండియాను టార్గెట్ చేశాడు. India lost six seven eight fighter jets అని ఇండియాపై బ్యాడ్ మౌతింగ్ చేశాడు. ఇంతకు ముందున్న జో బైడెన్ కూడా హాస్టల్గానే ఇండియాతో ఉండేవాడు, సరిగ్గా ఉండేవాడు కాదు. ఆబ్వియస్లీ కావాలనే జీ డిలే చేసింది, కాంప్రమైజ్డ్ ఇంజన్స్ను డెలివర్ చేసింది అనేది తెలుస్తోంది. ఫైనలీ లెవెన్ ఇంజన్స్ను డెలివర్ చేశారు. అయితే ఆ లెవెన్ ఇంజన్స్లో రెండు ఇంజన్స్ కూలిపోయాయి, ఫెయిల్ అయ్యాయి. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెచ్ఏఎల్కు February twenty twenty four deadline ఇచ్చి eleven Tejas M K one fighter జెట్స్ను deliver చేయమని ఆర్డర్ ఇస్తే హెచ్ఏఎల్ డెలివర్ చేయలేదు. అదే సమయంలో ఇండియన్ ఎయిర్ షోలో పాల్గొన్న air chief marshal Amarpreet Singh గారు నాకు హెచ్ఏఎల్పై నమ్మకం లేదు, హెచ్ఏఎల్ మిషన్ మోడ్లో లేదు అని కమెంట్ చేశారు. They are working in different silos అన్నారు. అంటే డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ లేదు అని చెప్పి హెచ్ఏఎల్ను చాలా తీవ్రంగా క్రిటిసైజ్ చేశారు. ఇక్కడ ఇండైరెక్ట్గా ఇంజన్ను డెలివర్ చేయడం లేదు అని అమెరికాపై ఫ్రస్ట్రేషన్ను అమర్ప్రీత్ సింగ్ గారు చూపించారు. ఇక్కడ మీరు నన్ను అడగాలి, అమెరికానే దీని వెనక ఉంది, జీఈనే తప్పు చేసింది అని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే ఎస్, ఆధారాలు ఉన్నాయి. ఫస్ట్ తేజస్లో సింగిల్ ఇంజన్ ఉంది. ఒక ఇంజన్ ఫెయిల్ అయితే అంతే సంగతులు. మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జైసల్మర్లో ట్రై శక్తి మిలిటరీ డ్రిల్స్ సమయంలో తేజస్ కూలిపోయింది. కారణం ఏంటి అంటే ఇంజన్ ఫెయిల్ అయింది. ఇక్కడ పంజాబ్లో మార్చ్ మంత్లో అధికమైన వేడి ఉంటుంది. ఈ పాయింట్ను గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడతా. అక్కడ తేజస్ ఇంజన్ సీజ్ అయింది, అంటే ఇంజన్ లాకప్ అయింది. టర్బైన్స్ రోటర్స్ మధ్యలో మాల్ ఫంక్షన్ జరిగింది కాబట్టే ప్లేన్ క్రాష్ అయింది. దుబాయ్ ఎయిర్ షోలో కూడా ఇంజన్ థ్రస్ట్ను జనరేట్ చేయక పైకి ఎగరలేకపోయింది, కిందకు పడిపోయింది. క్లియర్గా ఇంజన్ అనేది కల్ప్రిట్ అనేది తెలుస్తుంది. దుబాయ్లో జరిగింది ఫస్ట్ క్రాష్ కాదు, second crash. Second possible reason sabotage angle. అంటే భారతదేశ విమానాలు అమ్ముడు పోకూడదు, భారతదేశం యొక్క పరువు తీయాలి, ఇండియా దగ్గర రక్షణ ఆయుధాలు తయారు చేసే వ్యవస్థ లేదు, సామర్థ్యం లేదు అని అందరికీ తెలియాలి అని చెప్పి ఎవరైనా విమానం పార్క్ అయిన సమయంలో ఆయిల్ లీక్ చేశారా, వైర్ కటింగ్ చేశారా, ఇంటేక్లో చెత్తను వేయడం, సెన్సార్ను డ్యామేజ్ చేయడం వంటివి చేశారా అనేది ఇన్వెస్టిగేషన్లోనే తేలాలి. మనందరికీ తెలుసు దుబాయ్లో ఎంతమంది పాకిస్తానీ దొంగలు ఉన్నారు అనేది మనందరికీ తెలుసు. దుబాయ్లో ఉన్న తొంభై శాతం క్రిమినల్స్ అందరూ పాకిస్తానీలే. ఆపరేషన్ సింధూర్లో చైనా రఫేల్ యుద్ధ విమానాలపై డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ను నడిపింది అని చెప్పి నేను కాదు, స్వయానా యుఎస్ఏ కాంగ్రెషనల్ అడ్వైజరీ బాడీ ఒక రిపోర్ట్ను రీసెంట్గా నవంబర్ ఇరవైవ తేదీన పబ్లిష్ చేసింది. A I image, fake accounts, A I bots ద్వారా చైనా రఫేల్ పేలిపోయింది, కాలిపోయింది, లేసిపోయింది అని క్యాంపెయిన్ చేసింది అని ఈ రిపోర్ట్లో ఉంది. ఎందుకు చేసింది అంటే అంత పెద్ద యుద్ధంలో రఫేల్ ఫెయిల్ అయింది అంటే పాకిస్తాన్ దగ్గర చైనా ఆయుధాలు పాస్ అయ్యాయని కదా. రఫేల్ను J F seventeen, J F thirty five ఇలాంటి యుద్ధ విమానాలు లేపేశాయి అని చెప్పి చైనా యుద్ధ విమానాలను పైకి లేపడానికి రఫేల్పై డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ను పెద్ద ఎత్తున నడిపారు, మార్కెటింగ్ చేశారు. ఒక విమానం అంటే వెయ్యి కోట్ల డీల్. ఇంత డబ్బు కోసం ఇలాంటి డిస్ఇన్ఫర్మేషన్ మార్కెటింగ్ క్యాంపెయిన్స్ అనేవి చేయడం మామూలు విషయమే. So possibly Indian made fighter jets యొక్క పరువు తీయాలి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ క్యాపబిలిటీస్ను అధ పాతాళానికి తొక్కడానికి ఈ సబోటోజ్ను చైనానే చేయించి ఉండవచ్చు. Third possible reason environmental issues. March twenty twenty ఫోర్లో జైసల్మేర్లో ఎక్కువగా టెంపరేచర్ ఉన్నప్పుడు తేజస్ ఇంజన్ సీజ్ అయ్యింది. దుబాయ్లో కూడా ఫార్టీ ప్లస్ టెంపరేచర్ ఉంది. క్రాష్ జరిగిన సమయం రెండు గంటల పది నిమిషాలు మిట్ట మధ్యాహ్నంలో. It's very clear that forty plus టెంపరేచర్లో ఈ ఇంజన్స్ థ్రస్ట్ను జనరేట్ చేయలేకపోతున్నాయి. ఈ విషయం గురించే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలాసార్లు హెచ్ఏఎల్ను హెచ్చరించింది, ఎన్నో కంప్లైంట్స్లో లాంచ్ చేసింది. తేజస్ సరైన థ్రస్ట్ను జనరేట్ చేయడం లేదు అని కంప్లైంట్స్ చేశారు. ఈవెన్ అమర్ప్రీత్ సింగ్ గారు కూడా I don't have confidence అన్నారు. థర్మోడైనమిక్స్ ప్రకారం forty to forty five degrees సెంటీగ్రేడ్లో air density తగ్గుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. సో ఈ సోకాల్డ్ ఇంజన్స్ థ్రస్ట్ను జనరేట్ చేయాలి. Tejas engine eighty four K N థ్రస్ట్ను generate చేయడంలో ఫెయిల్ అయింది. క్లియర్గా చాలా తక్కువ హైట్లో తేజస్ ఇంజన్ దుబాయ్లో కూలిపోయిందండి. ఏ పెద్ద హైట్ లేదు, అంత హైట్లో థ్రస్ట్ను ఈజీగా జనరేట్ చేయొచ్చు. ఇంజన్ సీజ్ అవ్వడం కారణంగానే కూలిపోయింది. ఇక్కడ ఇండియా పరువు ఎంతైతే పోయిందో జీ పరువు కూడా అంతే పోయింది. జీ మనల్ని గ్రాంటెడ్గా తీసుకుంది కాబట్టి ఇలా జరిగింది. Fourth possible reason pilot mistake అంటున్నారు. Initial investigation and experts opinion ప్రకారం పైలట్ నెగిటివ్ జీ మేనోవర్ చేశారంట. నెగిటివ్ జీ అంటే సడన్గా కిందకు వెళ్ళడం. మీరు జైంట్ వీల్ ఎక్కే ఉంటారు. జైంట్ వీల్ పైకి లేసేటప్పుడు చాలా ఫాస్ట్గా లేస్తుంది. ఆ తర్వాత కిందకి వచ్చేటప్పుడు మీ పొట్ట లైట్ అయిపోతుంది. మీ బ్లడ్ మొత్తం తలకు వచ్చినట్లు అవుతుంది, తల తిరిగినట్లు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే జైంట్ వీల్ కిందకు వస్తుందో అప్పుడు మన బాడీలో ఉన్న బ్లడ్ మొత్తం హెడ్కు వెళ్తుంది. సేమ్ అలాగే Tejas అనేది సడన్గా డౌన్వర్డ్స్ మూమెంట్ తీసుకున్నప్పుడు ఇంజన్లో ఉన్న ఫ్యూల్ అదర్ సైడ్కు షిఫ్ట్ అవుతుంది. ఆయిల్ స్టార్వేషన్ కారణంగా ఇంజన్ చోక్ అయింది అంటున్నారు. అగైన్ ఇది పైలట్ తప్పు ఎలా అవుతుంది? ఇది డిజైన్ ఫ్లా కదా. నెగిటివ్ జీ ఈ మాన్యువరింగ్ అన్ని యుద్ధ సమయంలో మామూలే కదా. డౌన్వర్డ్ తీసుకుంది, ఫ్యూల్ చోక్ అయింది, ఫ్యూల్ అటువైపు వెళ్ళింది, ఇవన్నీ lame reasons. This is clear design flaw. Nineteen eighties నాటి పాతబడిన ఇంజన్స్ను మనకు డెలివరీ చేశారు. Whatever, this is very bad news. వేరే వాళ్ళపైన బ్లేమ్ను తోయాలి అని కాదు, మేబీ సపోటాజ్ యాంగిల్ ఉండి ఉండవచ్చు అంటున్నా. అండ్ అగైన్ నేను హెచ్ఏఎల్ పైన కూడా బ్లేమ్ వేస్తున్నా. ఈవెన్ అమర్ప్రీత్ సింగ్ గారు కూడా ఈ Tejas ఇంజన్ పై నాకు నమ్మకం లేదు, కాన్ఫిడెన్స్ లేదు అని పదే పదే చెప్పినా కూడా దుబాయ్ లాంటి ఇంటర్నేషనల్ ఎయిర్ షోకు దీన్ని ఎందుకు తీసుకెళ్లారు? నేను ఎందుకు అమర్ప్రీత్ సింగ్ గారి గురించి చెప్తున్నాను అంటే ఆయన క్లియర్గా మీడియా ముందే చెప్పారు, H A L is not in machine mode అన్నారు. లాస్ట్ బట్ not least, ఈ H A L government based companies, government owned companies వల్ల ఏమవుతుందంటే బ్యూరోక్రసీ పెరిగిపోతుంది. ప్రతిదానికి పర్మిషన్, ప్రతిదానికి క్వశ్చన్స్ అడుగుతారు, ఇదెందుకు, అదెందుకు, ఆ ఎక్విప్మెంట్ ఎందుకు, ఈ ఎక్విప్మెంట్ ఎందుకు అని. అమెరికాలో యుద్ధ ఆయుధాలు తయారు చేసే కంపెనీస్ అన్ని ప్రైవేట్ కంపెనీస్. ఈవెన్ అమెరికా ఇప్పుడు స్పేస్ను కూడా, శాటిలైట్స్ను కూడా ఇలాన్ మస్క్ వంటి కంపెనీస్కు అవుట్ సోర్స్ చేస్తోంది. ఇక్కడ నేను ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడితే కొంతమంది కమెంట్స్ పెడతారు, అలా ఇలా ప్రైవేటైజేషన్ అంటున్నావు అని పెద్దగా దీన్ని సాగదీస్తారు. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, హెచ్ఏఎల్ గవర్నమెంట్ మెంటాలిటీలోనే ఉంది. ఇక్కడ హెచ్ఏఎల్ అంటే అక్కడ ఉన్న అధికారులని కాదు, బ్యూరోక్రసీ, గవర్నమెంట్ బాడీస్, వీళ్ళందరూ గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీస్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఒక డిసిషన్ తీసుకోవాలి అంటే ఎంతోమంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. అండ్ ఒక ప్రభుత్వం మారిన తర్వాత ప్రాజెక్ట్ కూడా డిలే అవుతుంది. సో యుద్ధ ఆయుధాలను ప్రైవేటీకరణ చేస్తే, ప్రైవేటైజేషన్ చేస్తే చాలా ఫాస్ట్గా డెలివరీ అనేది ఉంటుంది. మిషన్ మోడ్లో పనిచేయాలి అంటున్నారు, మిషన్ మోడ్లో పని చేయలేదు కాబట్టే అందరి పరువు పోయింది. ఇక దీనికంటే ఎక్కువగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. దీని గురించి నా ఫాలో అప్ వీడియో డెఫినెట్గా ఉంటుంది. నేను చెప్పిన పాయింట్స్లో డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ తర్వాత కొన్ని పాయింట్స్ అయినా మ్యాచ్ అవుతాయి. నా కంటెంట్, నా అనాలసిస్, నా రీసెర్చ్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నాకు ఈ వీడియో ఎడిట్ చేయాలి అనే మూడ్ కూడా లేదు. జై హింద్.